Breaking news, తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు రణరంగంగా మారాయి. పలు చోట్ల కర్రలతో దాడి చేసుకుంటున్నారు ఒకరిపై ఒకరు. చాలా ధైర్య ఘోరాతి ఘోరంగా కర్రలతో రాళ్లతో దాడులు చేసుకొని గాయాల పాలవుతున్నారు. మూడు పార్టీలు ఎవరికి ఎవరు మాత్రం తగ్గడం లేదు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఇదే స్థాయిలో కొనసాగుతోంది. సో రాష్ట్రంలో పలు చోట్ల ఇదే సిచ్యువేషన్ ఉంది. సో నేను చెప్తాను, ముందుగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై ఇరవై ఒకటో డివిజన్లకు సంబంధించి పోలింగ్ కేంద్రాల దగ్గర ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొని పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అక్కడి నుంచి వారందరూ కూడా పంపించే ప్రయత్నం చేశారు. సో మీరు చూస్తున్న విజువల్ ఇది నిజామాబాద్ సంబంధించిన విజువల్. నిజామాబాద్ లోని ఇరవై ఇరవై ఒకటో వార్డులో జరిగినటువంటి ఉద్రిక్తత వాతావరణానికి సంబంధించిన విజువల్. సో దాడి చేసుకున్నారు, ఒకరిపై ఒకరు కర్రలతో దాడి చేసుకోవడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పోలీసులు రంగప్రవేశం చేసి లాఠీచార్జ్ చేసి అక్కడి నుంచి వారందరినీ పంపించే ప్రయత్నం చేశారు. ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గా ఒక భారీ ఘర్షణ వాతావరణం నెలకొంది. మరోవైపుగా నర్సాపూర్ మున్సిపాలిటీ, మెదక్లోని నర్సాపూర్ మున్సిపాలిటీలో కూడా ఇదే రకమైన టెన్షన్ వాతావరణం నెలకొంది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ కార్యకర్తల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఓటర్లకు డబ్బులు పంచుతున్నారంటూ మూడు పార్టీల నేతల మధ్య తోపులాట చోటు చేసుకుంది. సో ఇది నర్సాపూర్ మెదక్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గం. నర్సాపూర్ నియోజకవర్గంలోని నర్సాపూర్ మున్సిపాలిటీలో మూడు పార్టీలు కూడా ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. Coming back to Warangal, Warangal జిల్లాలో కూడా వర్ధన్నపేట మున్సిపాలిటీలో కూడా ఇదే రకమైన ఆందోళన నెలకొంది. బీజేపీ నేతలు వాగ్వాదం చేయడంతో, పోలీసులతో వాగ్వాదం చేయడంతో తోపులాట జరిగింది. సో అక్కడి నుంచి కూడా పోలీసు వారిని పంపించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత కామారెడ్డిలో కూడా ఇదే సిచ్యువేషన్. బాన్సువాడ తొమ్మిదో వార్డులో ఘర్షణ నెలకొంది. ఓ కానిస్టేబుల్ చెప్పాడంటూ కాంగ్రెస్ కి ఓటేయమని వారంతా కూడా ఆందోళన వ్యక్తం చేశారు ప్రతిపక్షాలు. కాంగ్రెస్ కు ఓటేయమని ఓ కానిస్టేబుల్ చెప్పాడని చెప్పి బీజేపీ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతిపక్షాలు ఆందోళన దిగాయి. ఒకసారి ఆ విజువల్ చూద్దాం. వివిధ జిల్లాల్లో నుంచి వరంగల్, నిజామాబాద్, ఆ తరువాత మెదక్, ఈ మూడు జిల్లాల నుంచి ఉద్రిక్తత పరిస్థితులకు సంబంధించి ఆ విజువల్ చూద్దాం. రైట్, మెదక్ నర్సాపూర్లో జరిగిన ఘర్షణకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మహేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహేష్, సో నర్సాపూర్ మున్సిపాలిటీలో ఏకంగా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు పార్టీలు డబ్బులు పంచుతున్నాయంటూ ఒకరిపై ఒకరు వాగ్వాదాన్ని దిగారు. ఒక రసభాస చోటు చేసుకుంది. అప్డేట్స్ ఏంటి? సో నర్సాపూర్ మున్సిపాలిటీలో ఓటింగ్ పైన ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి? మరి ముఖ్యంగా ఇక్కడ ఉద్రిక్తతలు జరుగుతున్నప్పుడు కొద్దిసేపాటుగా ఓటింగ్ సరళి కూడా ఆగిపోయే అవకాశం ఉంది. సో కరెంట్ సిచ్యువేషన్ ఏంటి?
ఖచ్చితంగా మనది ఇప్పటికే నర్సాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నర్సాపూర్ మున్సిపాలిటీలో పదిహేనో వార్డు, ఇటు ఎనిమిదో వార్డులో రెండు వార్డులలో కూడా ఒక ఉద్రిక్తత వాతావరణం ఉంది. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ బీజేపీ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు కూడా ఈ యొక్క పిడిగుద్దులు గుద్దుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ చూస్తుంటే వారు ఒకరిని ఆపే పరిస్థితులు లేరు. పోలీసులు వచ్చినా కూడా ఒకరినొకరిపై గుద్దుకుంటున్నారు తప్ప ఎవరు సంజాయించినా కూడా ఎవరు ఊకుండడం లేదు. ఎందుకంటే ఇటువంటి సమయంలో ఓటేసే వచ్చే వారికి ఒక చెప్తున్నారని చెప్పి ఒకరికొకరు మాట్లాడుకోం, డబ్బులు వస్తున్నారని చెప్పి ప్రధానంగా ఆరోపించుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు, అంటే బట్టలు చింపుకునేంత వరకు కూడా వెళ్ళిపోయింది. వాళ్ళు కొట్టుకునే వీరంగం చూస్తుంటే అక్కడ పరిస్థితి భయానకంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు ఒక్కరిపై ముగ్గురు నలుగురు దాడి చేయడాన్ని అక్కడ పోలీసులు సమయానికి లేకపోవడం, ఒక ఆయన చొక్కాకు సంబంధించి చినిగిపోవడం వల్ల చాలా ఇబ్బందులు తగిలినాయి. దెబ్బలు కూడా బాగా తగలడంతో అక్కడ నుండి పోలీసులు చేరుకోవడంతో అక్కడ ఉన్న వారిని బీఆర్ఎస్ పార్టీ నాయకులను కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా చెదరగొట్టిన పరిస్థితి ఉంది. అంటే ఏది ఏమంటే జిల్లాలో చూసుకున్నట్టయితే చాలా అంటే చెదురుమదురు ఘటనలు జరుగుతున్నాయి. ఇటువంటి పిడిగుద్దులతో నర్సాపూర్ నియోజకవర్గంలో ఇటు పదిహేను వార్డు కావచ్చు, ఎనిమిదో వార్డులో జరిగిన సంఘటన మనం చూస్తున్నాం. అదేవిధంగా మరోసారి చూసుకున్నట్టయితే మనం జోగిపేట పోలీస్ తీరుపై ఓటర్ల అగ్రహం అని చెప్పి చెప్తున్నారు, దురుసుగా ప్రవర్తిస్తున్నారని చెప్పి ఓటర్ మహిళలు కూడా వాగ్వాదం దిగిన పరిస్థితి, ఓటర్లపై లాఠీ చార్జ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఈ సంఘటన చూస్తుంటే నేరుగా రామాయంపేట మున్సిపల్ పరిధిలో ఏడవ వార్డు గొడ్డ గొలిపర్తి వద్ద ఉద్రిక్తత, బీజేపీ నాయకులు డబ్బులు పంపిణీ చేస్తున్నారని చెప్పి ఆరోపించిన కాంగ్రెస్ నాయకులు ఇరు వర్గాల మధ్య ఒక ఘర్షణ వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఇక్కడ మూడు నాలుగు చోట్ల కూడా ఇటువంటి ఘర్షణ వాతావరణం ఉండటంతో పోలీసులు రంగప్రవేశం చేసిన తర్వాత చెల్లాచెదురు చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఏది ఏమైనప్పటికీ ఇద్దరు అంటే ఓటింగ్ వచ్చే సమయంలో ఓటర్లకు భయాందోళనకు గురి చేస్తున్నారు, ఓటేయాలని చెప్పి సందర్భాన్ని చూస్తున్నారని చెప్పి ప్రధానంగా ఇరు పార్టీల నాయకులుగా చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి పోలీసులు వచ్చిన తర్వాత మరి ఎక్కడెక్కడ చెల్లాచెదురు అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఈ సమయానికి చూసుకున్నట్టయితే అక్కడ ఇద్దరు ఇరు వర్గాలకు సంబంధించిన తన సంఖ్యను బట్టి పిడుగుతుల వర్షం అయితే నర్సాపూర్ నియోజకవర్గంలో పదిహేను కావచ్చు, ఇటు ఎనిమిదో వార్డులో కూడా ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం అక్కడ ఉన్నటువంటి భయాందోళనకు గురవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. Manoj.
So coming back to Nizamabad, Nizamabad సంబంధించి కామారెడ్డి అండ్ నిజామాబాద్ కార్పొరేషన్ లో కూడా పెద్ద ఎత్తున రసాభాస చోటు చేసుకుంది. కానిస్టేబుల్ డైరెక్ట్ గా కాంగ్రెస్ కి ఓటు వేయమని చెప్పాడని ప్రతిపక్షాల ఆందోళన వ్యక్తం చేస్తున్నా, మరోవైపుగా నిజామాబాద్ కార్పొరేషన్ కి సంబంధించి ఇరవై ఇరవై ఒకటో డివిజన్ల దగ్గర ఆందోళనకరమైన వాతావరణం నెలకొని పెద్ద ఎత్తున కర్రలతో దాడి చేసుకున్నారు. సో పోలీసులు లాఠీ చార్జ్ చేసి అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేశారు. నిజామాబాద్ నుంచి ప్రతినిధి గంగారెడ్డి కూడా సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. ఎస్ గంగారెడ్డి, నిజామాబాద్ లో హ్యాపెనింగ్స్ ఏంటి? నిజామాబాద్ లో పోలింగ్ సరళి ఎలా జరుగుతోంది? సో ఈ చెదురుముదురు ఘటనలతో పోలీసులు ఏం చెప్తున్నారు? ముఖ్యంగా పోలీసులు లాఠీ చార్జ్ చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది?
మనోజ్, నిజామాబాద్ జిల్లాలో ఉదయం అయితే పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది. కానీ కొద్దిసేపటి తర్వాత ఇరు వర్గాలు కాంగ్రెస్ బీజేపీ నేతలు, బీఆర్ఎస్ నేతలు ఇరు వర్గాలు ఒకరికొకరు నినాదాలు చేసుకోవడంతో ఆ ప్రాంతంలో ఘర్షణ వాతావరణం నెలకొంది. నిజామాబాద్ కార్పొరేషన్ పరిధిలోని కోటగల్లి సమీపంలో గల ఆ ప్రాంతంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఇరు వర్గాలు కట్టెలుతో కొట్లాటకు దిగిన నేపథ్యంలో పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకొని ఇరు వర్గాలను సముదాయించారు. ఇరు వర్గాలను చెదరగొట్టిన పరిస్థితి నెలకొంది. ఆ వారిపైన కూడా కేసులు నమోదు చేశారు. మొత్తంగా ఏదైతే ఎన్నికలు ప్రశాంతంగా సాగేందుకు నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య పకడ్బందీగా పోలీసు బందోబస్తును ఏర్పరిచారు. అయినప్పటికీ కూడా అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు జరగడంతో పోలీసులకు కొంచెం నిరుత్సాహం కలిగింది. అయినప్పటికీ ఆ పోలింగ్ ప్రాంతాలకు ఎవరిని రానివ్వకుండా పోలీసులు అయితే గట్టి చర్యలు చేపట్టారు. నగరంలోని ఆ ఏదైతే నిజామాబాద్ కార్పొరేషన్ డివిజన్ ఇరవై ఒకటి ఇరవై ఐదు ప్రాంతాల్లో కొంచెం చెదురుమదురు ఘటనల మీద నిజామాబాద్ జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. మరోవైపు నిజామాబాద్ జిల్లా బోధన్ మున్సిపాలిటీ పరిధిలోని రకాస్పేటలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఆ ప్రాంతంలో పూర్తి స్థాయిలో అక్కడ కూడా వాత ఇది ఆ మరోవైపు బోధన్లో ఎంఐఎం బీజేపీ మధ్య కూడా కొంత బీఆర్ఎస్ మధ్య కూడా కొంత ఘర్షణ వాతావరణం నెలకొన్న పరిస్థితి నెలకొంది. ఎంఐఎం బీఆర్ఎస్ మధ్య ఇద్దరు నినాదాలు చేస్తున్నారు. రాకాస్పేటలో ఆ ప్రాంతంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. పోలీసు ఆ ఘటన స్థలానికి వెళ్ళుకొని ఆ వారిపైన ఆ చెదురుమదు చెదురుమనుగా ఆ ఘటనలకు సంబంధించి వారిని చెల్లా చెదురు చేసిన పరిస్థితి నెలకొంది. దొంగ ఓట్లకు సంబంధించి ఇరు వర్గాల వారు వాగ్వివాదానికి చేస్తున్నారు, దొంగ ఓట్లు వేస్తున్నారని చెప్పి అటు ఎంఐఎం ఇటు బీఆర్ఎస్ మధ్య వాతావరణం నెలకొన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో వీరందరినీ కూడా చెదురుమదురు ఘటనలు ఆ చెద ఏదైతే గుమిగూడిన ప్రజలందరూ కూడా పోలీసులు చెదరగొట్టిన పరిస్థితి నెలకొంది. మరోవైపు కామారెడ్డి జిల్లాలో చూసుకుంటే కామారెడ్డి జిల్లాలో బాన్సువాడ మున్సిపాలిటీలో ఓ కానిస్టేబుల్ ఏకంగా పోలింగ్ బూత్ లోకి వెళ్ళి కాంగ్రెస్ కు ఓటేయండి అని చెప్పడంతో బీజేపీ వారు బీఆర్ఎస్ వారు ఆందోళనకు దిగారు. దానికి అంతకు సంబంధించి ఆ కానిస్టేబుల్ ను పోలింగ్ బూత్ నుంచి బయటకు పంపించాలంటూ నిరసన వ్యక్తం చేశారు. వారిని అందరూ కూడా స్థానికంగా ఉండే పోలీసులు అక్కడ నుండి వారిని చెల్లా చెదురు చేసిన పరిస్థితి నెలకొంది. మరోవైపు ఎల్లారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అనే చందంగా తయారైంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన పిఏలు మరికొంతమంది అక్కడ వ్యక్తులు ఆ స్థానికేతరులు లోపలికి వెళ్తున్న అనే నేపథ్యంలో స్థానిక మాజీ ఎమ్మెల్యే జాజాల సురేంద్ర ఆ ప్రాంతం నుంచి వెళ్లి పూర్తి స్థాయిలో ఆ ఘటనను చెదురు ఆ ఘటనకు వెళ్ళిన పరిస్థితుల్లో మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను, ఓటర్లను స్థానికేతరులు అంటూ ఆ పోలింగ్ బూత్ లో నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు బయటికి వెళ్ళగొడుతున్నారని చెప్పి ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ రోడ్డుపై బైఠాయించారు. పోలింగ్ బూత్ వద్ద ధర్నా నిర్వహించిన పరిస్థితి. మొత్తానికి అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు మీనగా పోలింగ్ ప్రశాంతంగా సాగేందుకు కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్, కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజచంద్రలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి నెలకొంది. ఆ ప్రాంతంలో ఎవరైతే అల్లర్లకు పాల్పడ్డారో వారిపైన పోలీసులు ఎన్నికల నియమ నిబంధనలకు లోబడి వారిపైన కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు నిజామాబాద్ జిల్లాలో చూసుకుంటే నిజామాబాద్ జిల్లాకు సంబంధించి పోలీస్ కమిషనర్ సాయి చైతన్య, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠిలు కూడా ఎన్నికల నియమ నిబంధనలకు ఎవరైనా లోబడి అల్లర్లకు పాల్పడితే వారిపైన కఠిన చర్యలు ఉంటాయని చెప్పి హెచ్చరించిన పరిస్థితులు నెలకొని నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ కార్పొరేషన్ లో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వీక్లీ బజార్ లోని సన్ఫ్లవర్ స్కూల్లో ఓటు హక్కు వినియోగిస్తున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఆ వినాయక్ నగర్ లోని ఆ వినాయకుల బావి వద్ద ఉన్న పోలింగ్ బూత్ లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరోవైపు నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా కూడా ఏదైతే ఆ హరిచరణ్ మార్వాడి స్కూల్లో ఉన్న పోలింగ్ బూత్ లో ఓటు హక్కు వినియోగించుకున్నారు.
రైట్, కామారెడ్డిలో ఏకంగా కానిస్టేబులే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పాడు అని ప్రతిపక్షాలు ఆందోళన చేపడుతున్నాయి. అది నిజమేనా? పోలీసులు చెప్తున్నారా ఈ మాట?
మనోజ్, మొత్తంగా ఏదైతే బాన్సువాడ పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో జరిగిన ఏదైతే ఈ ఘటన మీరు చెప్పినట్లు పోలీసు ఒక కానిస్టేబుల్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని బూతులో ప్రచారం చేస్తున్నారన్న నేపథ్యంలో పోలీసు అక్కడికి బీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తలు వెళ్ళి ఆందోళన చేపట్టారు. మీరు చెప్పింది rtv స్క్రీన్ మీద చూస్తున్న ఆ విజువల్స్ లో పూర్తి స్థాయిలో మీరు చెప్పింది వాస్తవం. ఎందుకంటే బాన్సువాడ పట్టణంలో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనకు సంబంధించి బీజేపీ బీఆర్ఎస్ కార్యకర్తలు ఆ కానిస్టేబుల్ బయటకు వెళ్లేదాకా అక్కడ నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి నెలకొంది. దీనికి అంతటికి సంబంధించి చూసుకుంటే ఈ ఘటనల వల్ల పోలీసులు అయితే ఆ జిల్లా స్థాయి జిల్లా స్థాయి పోలీసులు ఆ కానిస్టేబుల్ పై చర్య తీసుకునేందుకు కూడా సిద్ధమయ్యారు. ఆ కానిస్టేబుల్ ప్రస్తుతానికైతే పోలింగ్ స్టేషన్ నుంచి బయటకు పంపించిన పరిస్థితి నెలకొంది. Manoj.
Right, thank you Gangareddy. So మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చెదురుముదురు సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. పలు జిల్లాల్లో పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమవుతోంది. ఏకంగా పోలీసులపై వాగ్వాదం దిగడంతో పాటుగా కర్రలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటున్న సంఘటనలు కూడా ఉన్నాయి. మెదక్ జిల్లాలోని నర్సాపురం దగ్గర డైరెక్ట్గా ఒకరిపై ఒకరు మూడు పార్టీలు కూడా డబ్బులు పంచుతున్నారని చెప్పి వాగ్వాదం దిగడంతో అక్కడ కొంత రసాభాస చోటు చేసుకుంది. ఆ తర్వాత కామారెడ్డి జిల్లా బాన్సువాడ దగ్గర ఓ కానిస్టేబుల్ ఏకంగా పోలింగ్ బూత్లో ఉండిపోయి కాంగ్రెస్కి ఓటు వేయమని చెప్పి ఆయన చెప్తున్నాడని కానిస్టేబుల్ పైన ఆరోపణ చేస్తూ అంతా వాగ్వాదాన్ని దిగారు. ఏకంగా కానిస్టేబుల్ పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అక్కడికి పై స్థాయి అధికారులు చేరుకుని అందరికీ కూడా అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లోని ఇరవై ఇరవై ఒకటో వార్డు నెంబర్ దగ్గర కూడా ఎటువంటి రసాభాస చోటు చేసుకుంది. కర్రలతో దాడి చేసుకున్నారు. పలువురికి తీవ్ర తీవ్రంగా గాయాలు కూడా అయ్యాయి. సో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ కొనసాగుతోంది. ఎక్కడికక్కడ హై టెన్షన్ వాతావరణం నెలకొంది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఒక హై టెన్షన్ వాతావరణం నెలకొంది. సో నూట పదహారు మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ సజావుగానే సాగుతోంది. పలు చోట్ల ఇప్పటికే పలు చోట్ల ఇప్పటికే సుమారుగా పదిహేను ఇరవై శాతం వరకు పోలింగ్ కూడా నమోదైనట్టు తెలుస్తోంది. సో ఇంకొక ఐదు గంటలు మాత్రం మిగిలి ఉంది. దాదాపుగా ఐదు గంటలు పూర్తయింది, సగం రోజు పూర్తయింది. ఇంకొక ఐదు గంటలు ఉంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. మా ప్రతినిధి వరంగల్ నుంచి కూడా సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసుకుందాం. వరంగల్లో వెంకటరత్నం సిద్ధంగా ఉన్నారు. వెంకటరత్నం, వరంగల్లో పోలింగ్ సర్లు ఎలా జరుగుతుంది? ఎటువంటి చెదురుమదురు సంఘటనలు ఉన్నాయి? మరీ ముఖ్యంగా అక్కడ జరిగేటువంటి హ్యాపెనింగ్స్ పైన పోలీసులు ఎలా నిఘా వేస్తున్నారు?
రైట్, మా ప్రతినిధి వెంకటరత్న సిద్ధంగా ఉన్నారు. ఎస్.